ఈ నెల ముప్పై ఒకటవ తేదీ మార్కాపురం పట్టణంలో జరిగే చంద్రబాబు నాయుడు గారి ప్రజాగళం బహిరంగ సభను జయప్రదం చేయండి. పార్టీ శ్రేణులకు మాజీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారి పిలుపు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు స్వర్గీయ అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పుట్టినరోజు. ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం కార్యకర్తలు, నాయకుల సమక్షాన మేమందరం ఎన్టీఆర్ గారికి ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఎంతో ఆనందంగా ఈ యొక్క వాతావరణంలో ఉండటం జరిగింది. అలాగే రెండోది, చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమం మాకు మాకు రావటం, ఆ కార్యక్రమం విజయవంతం చేసేదానికి ఏ విధంగా విజయవంతం చేయాలా అని చెప్పి అందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం. సుమారు ముప్పై ఐదు నుంచి నలభై వేల వరకు పబ్లిక్ గ్యాదరింగ్ చేయాలని చెప్పి, గ్యాదరింగ్ అవుతారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. అటు పార్టీ కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ మా పైన పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా తప్పకుండా ఈ ఎన్నికల్లో విజయం సాధించడానికి శక్తివంచన లేకుండా కృషి చేసి తెలుగుదేశం పార్టీ విజయమే మా విజయంగా భావించి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఈ విజయంలో పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.